అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూస్తూ వస్తున్నాం, దేవుని యొక్క కృపావార్తను చూసినట్లయితే మరి 29వ తారీఖు మార్చి నెల శనివారము 2025వ సంవత్సరం, 2025వ సంవత్సరం ఈ ఉదయకాలం పడకలు మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్టయితే ఒక మాటని ఇక్కడ చూస్తున్నాం. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. సీయోన్లో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవికనెంత మాత్రమును కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఇక్కడ మనం చూసినట్టయితే చదవబడిన మాటలు ప్రభు ఈ ఉదయకాలం దీవించును గాక. ప్రియులారా, ఇక్కడ రాయబడిన ఒక మాట ఏంటంటే, సీయోన్లో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవికనెంత మాత్రమును కన్నీళ్లు విడవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. కాబట్టి ఈరోజు మనం వింటున్న మాట, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. కాబట్టి ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తాడు. ఇక్కడ ఒక జనాన్ని మనం చూస్తున్నాం. దేవుడు తన చిత్తం, తన ఉద్దేశం దేవుని ప్రజలపైన బయలుపరుస్తున్న కోణాన్ని చూస్తున్నాం. ఏమంటున్నాడంటే, సీయోన్లోనే యెరూషలేములోనే ఒక జనం కాపురం ఉంటుంది. వాళ్ళకి ఏమాత్రము కన్నీళ్లు విడవరు. వాళ్ళు మొరపెట్టగా నేను కరుణిస్తాను, వారి మాట వినగానే నేను ఉత్తరమిస్తానని దేవుడు చాలా సెలవిస్తున్నాడు. అయితే ప్రియులారా, ఈ ఉదయకాలం మనం పడకల మించి ప్రభు యొక్క కృపావార్త మన జీవితాల్లో మనము ఒక జనముగా సీయోన్లో యెరూషలేములో ఉండేటటువంటి ఒక జనముగా దేవుడు మనం సిద్ధపరుస్తున్నాడు. అయితే ఈ జనము మొరపెట్టగా ఆయన నిశ్చయముగా కరుణించాలన్నా, ఈ జనము మాట్లాడంగానే వారి మాటలు విని దేవుడు ఉత్తరం ఇవ్వాలంటే ఆ జనము చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒకటేంటంటే, రండి, యెషయా గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టకయు. కాబట్టి దేవుని ప్రజలు ఏం చేయాలంటే దేవుణ్ణి లక్ష్య పెట్టుకోకుండా ఉండకూడదు. చాలామంది లక్ష్య పెట్టుకోకుండా ఉంటారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలోకి వస్తున్న మన జీవితాల్లో దేవుడు మనం కన్నీళ్లు విడవకోకుండా కాపాడాలన్నా, మన మొర విని మనల్ని కరుణించాలన్నా, నిశ్చయముగా ఆయన మన మాట వినగానే మనకు ఉత్తరం ఇవ్వాలంటే మొదటిగా ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టాలి. అంటే లక్ష్య పెట్టుకోకుండా ఉంటే మనం ఎంత కన్నీరు పెట్టినా, ఎంత మొరపెట్టినా దేవుడు మన ప్రార్థన వినడు. దేవుడు నిజంగా మన ప్రార్థన వినాలంటే, మనం మొరపెట్టగానే ఆయన మనకు ఉత్తరం ఇవ్వాలంటే, మన ప్రతి మాటకి ఆయన సమాధానం ఇవ్వాలంటే దేవుణ్ణి, ఇశ్రాయేలు యొక్క దేవుణ్ణి, పరిశుద్ధ దేవుణ్ణి మనం ఏం చేయాలి? లక్ష్య పెట్టాలి. ఆయన యందు లక్ష్యం ఉంచాలి.
అంటే మనం ఆయన్ని లెక్క చేయనటువంటి జీవితాన్ని మనం జీవించకూడదు. ఎప్పుడైతే ఆయన లక్ష్య పెడతామో అప్పుడు మన జీవితంలో, అప్పుడు మన క్రైస్తవ జీవితంలో మనం కన్నీళ్ళు విడము. మన మొర ఆయన వింటాడు, కరుణిస్తాడు. మన మొర విని, మన మాటలు విని మనకు ఉత్తరం ఇచ్చేవాడు ఉంటాడు. ఆయన మన మొర విని మనకు ఉత్తరం ఇవ్వాలన్నా, మన మాటలు విని సమాధానం ఇవ్వాలన్నా, మనకి కన్నీళ్ళు రాకుండా ఆయన చూడాలన్నా, ఆయన చూడగా ఆయన మనల్ని మనకి చేయాలన్నా, మనం ఒక గొప్ప జనముగా ఉండాలంటే మొట్టమొదటిగా ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని మనం లక్ష్య పెట్టాలి. ఆయన్ని తీసివేసినట్టుగా, లెక్కలేనట్టుగా మనం జీవిస్తే మన జీవితాల్లో కన్నీళ్లే మిగులుతాయి. మనం మొరపెట్టినా మొరకు సమాధానం రాదు. మన ప్రార్థన ఆలకించడం అన్నది కష్టం. దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఖచ్చితంగా నువ్వు పెట్టే మొర వినాలంటే, నువ్వు కన్నీళ్ళు విడవకోకుండా ఉండాలంటే ఈరోజు ఏం చేయాలా? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టాలి. ఇది మొదటిది. రెండో మాట చూసినట్టయితే చూడండి, యెషయా గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తం ఐగుప్తునికి వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని. కాబట్టి రెండో మాట ఏంటంటే సహాయం. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేకుందని ప్రభు యొక్క కృపావార్తను అంటే మన జీవితంలో మరి ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని మొట్టమొదటిగా లక్ష్య పెట్టాలా. రెండవదిగా చూసినట్లయితే సహాయం నిమిత్తమై ఐగుప్తునికి వెళ్ళకూడదు. అంటే మనకి ఏదన్నా సహాయం అవసరమైతే, దేవుడు ఏదన్నా మనకు సహాయం చేయాలంటే, దేవుడు ఏ విధము చేతనైనా మనకు సహాయం చేయాలంటే మనం దేవుని దగ్గరికి రావాలి. మరొక చోటుకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎప్పుడైతే మనం దేవుని దగ్గరకు వస్తామో, ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆశ్రయిస్తామో, అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేసేవాడు ఉంటాడు. కీర్తనల గ్రంథం 20 అధ్యాయంలో మొదటి వచనాల్లో రాయబడుతూ వచ్చింది, 4వ వచనంలో కూడా పరిశుద్ధ స్థలంలో నుంచి నీకు సహాయం కలుగునని రెండో వచనం కూడా రాయబడుతూ వచ్చింది. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 20 అధ్యాయం నుండి మొదటి 4 వచనాల్లో. కాబట్టి దేవుడు మనకు సహాయం చేసేవాడు ఉంటాడు. కాబట్టి ఆయన నీ కన్నీళ్లు రాకుండా చూడాలన్నా, నువ్వు ప్రార్థన చేయగానే నిన్ను కరుణించాలన్నా, నీ మాటలు విని ఉత్తరం ఇవ్వాలంటే ఒకటి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టాలా, రెండు సహాయం నిమిత్తమై ఆ దేవుని దగ్గరికి, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దగ్గరికి రావాలి. మరొక చోటకి ఎక్కడికి వెళ్ళినా దేవుని ద్వారా నీకు సహాయం కలగకపోతే మరొక చోట లేదు. కీర్తనకారుడు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నా, నాకు సహాయం ఎక్కడి నుండి కలుగును? భూమి ఆకాశం సృజించిన యెహోవా వల్లనే. కాబట్టి దేవుని వల్ల మన సహాయం కలిగిద్ది. మనం దేవుని ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టాలి. మొదటిగా ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి ఆయన దగ్గరికి రావాలి. ఎందుకంటే సహాయం కొరకు, ప్రభా నువ్వు నాకు సహాయం చేయని ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీకు కన్నీళ్ళు రాకుండా ఆయన చూస్తాడు. నువ్వు పెట్టే మొరను ఆయన ఆలకించి నిన్ను కరుణిస్తాడు. నీ మాటలు ఆయన లక్ష్యమిస్తాడు. మూడోదిగా చూసినట్టయితే యెషయా గ్రంథం 31 అధ్యాయం 3వ వచనం, క్షమించండి, యెషయా గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయం నిమిత్తం ఐగుప్తుని వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని. అంటే మూడో కోణం ఏంటంటే గుర్రాలను ఆధారం చేసుకోకూడదు. అంటే ఐగుప్తు యొక్క గుర్రములు, ఐగుప్తు యొక్క బలాన్ని మనం ఆధారం చేసుకోకూడదు ఎప్పుడు కూడా. మనం ఎప్పుడైనా సరే ఆధారం చేసుకోవాల్సింది దేవుణ్ణి. దేవుని యొక్క ఆధారం, దేవుడే మనకు బలం అని మనం ఎప్పుడైనా సరే ఎంచాలి. ఎప్పుడైతే దేవుడు మన ఎడల బలవంతుడు, దేవుడు మన ఎడల బలమైన కార్యాలు చేయగలుగుతాడు, ఆయన బలమైన వాడు, ఆయన బలవంతుడు, ఆయన కార్యాలు బలమైనవి అని ఎప్పుడైతే మనం ఊహించుకుంటామో, అంటే దేవుడు మీద ఎప్పుడైతే ఆధారపడతామో, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతామో, చూడండి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టాలా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి సహాయం వేడుకోవాలా. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతామో, గుర్రాలు రౌతుల మీద ఆధారపడుకోకుండా ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధుడైన దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతామో అప్పుడు మన కన్నీళ్ళు రాకుండా చూస్తాడు. మనం మొరపెట్టగానే మన మొర విని మనం కరుణిస్తాడు. మన మాటలు విని మనకు ఉత్తరం ఇచ్చేవాడు ఉంటాడు. ఇది మూడు. నాలుగవదిగా చూసినట్టయితే, అంటే మూడవదిగా ఆయన ఆధారం చేసుకోవాలి. నాలుగవది చూసినట్టయితే యెషయా గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తం ఐగుప్తునికి వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని వారి రథములను విస్తారములను రౌతుల బలాఢ్యులను వారిని ఆశ్రయించు వారికి శ్రమ. కాబట్టి ఇశ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుణ్ణి మనం ఏం చేయాలో నాలుగోది అంటే, ఒకటి ఆయన లక్ష్య పెట్టాలా, రెండు సహాయం నిమిత్తం ఆయన దగ్గరికి రావాలా, మూడు ఆయన మీద ఆధారపడాలా, నాలుగోదిగా చూడగా ఆయన్ని ఆశ్రయించాలి. అంటే ఆశ్రయించేవాడు దేవుణ్ణి ఆశ్రయించాలి. ఒక వ్యక్తి ఎప్పుడైతే ఇశ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుణ్ణి ఆశ్రయిస్తాడో, ఇశ్రాయేల్లో పరిశుద్ధుడైన దేవుణ్ణి ఎప్పుడైతే ఆశ్రయిస్తాడో, ఖచ్చితంగా మనం పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవా నా పరిస్థితి ఇదని, నువ్వు నాకు ఆశ్రయదుర్గమైన వాడివి, నిత్యాశ్రయదుర్గమైన వాడివి అని దేవుణ్ణి ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో అప్పుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి మనం ఆశ్రయించడం ద్వారా మన కన్నీళ్లు తుడవబడుతున్నాయి, మన మొర విని మనల్ని కరుణిస్తున్నాడు, మన మాట వినంగానే మనకు ఉత్తరం ఇచ్చేవాడు ఉంటాడు. సో నాలుగోదిగా మనం చూసినట్టయితే దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని దగ్గరికి రావాలి. చాలామంది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని దుఃఖాలు వచ్చినా విశ్వాస జీవితంలో ఆత్మానుసారంగా క్రైస్తవ జీవితంలో దేవుణ్ణి ఆశ్రయించలేకపోతున్నారు. లోకాన్ని ఆశ్రయించే వాళ్ళు ఉంటారు. అట్లా కాకుండా మనం దేవుణ్ణి ఎప్పుడైతే ఆశ్రయిస్తామో అప్పుడు ఖచ్చితంగా ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా మన కన్నీళ్లు తుడవబడుతున్నాయి. దేని నిమిత్తం మన కన్నీళ్ళు వస్తున్నాయి, తుడవబడుతున్నాయి. మన మొర విని మనకు కరుణిస్తున్నాడు, మన మాట విని మనకి ఉత్తరం ఇచ్చేవాడు ఉంటాడు. ఇవన్నీ దేవుడు చేయాలంటే ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టాలా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి సహాయం కోరాలా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని మీద ఆధారపడాలా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి ఆశ్రయించాలి. అప్పుడు ఖచ్చితంగా మన కన్నీళ్లు తుడవబడతాయి, మనం కరుణించబడతాం. మనం మొరపెట్టంగానే మన మాట విని ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు. ఇంకా ఐదవదిగా చూసినట్టయితే రండి, యెషయా గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయం నిమిత్తం ఐగుప్తును వెలుచు గుర్రమును ఆధారం చేసుకుని. కాబట్టి ఐదో మాట ఏంటంటే ప్రియులారా, యెహోవా యొద్ద విచారింపకయు అంటే దేవుని యొద్ద విచారించాలి. అంటే చాలామంది దేవుని యొద్ద విచారించడం అన్నది కష్టం. కానీ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని యొద్ద మనం విచారించాలి. చూడండి, దావీదు రాజు యుద్ధానికి వెళ్ళాలన్నా ఏదన్నా పని చేయాలన్నా మొదట దేవుని దగ్గర విచారిస్తున్నాడు. ప్రభు, ఇది చేయమంటావా వద్దా, ఇలా వెళ్ళమంటావా వద్దా, ఇది నీ చిత్తమా కాదా, ఇది నీ ఉద్దేశమా కాదా అంటే దేవుని చిత్తాన్ని కనుగొంటున్నాడు. అంటే విచారించడం అంటే, దేవుని యొద్ద విచారించడం అంటే అది దేవుని చిత్తమా కాదా, దేవుడు చేయమంటాడా వద్దా, ఇది దేవుడు చేయమంటాడా వద్దా అన్నది దేవుని దగ్గర తెలుసుకోవడం. కాబట్టి ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి ఆయన లక్ష్య పెట్టాలా, ఆయన దగ్గర సహాయం కోరాలా, ఆయన మీద ఆధారపడాలా, ఆయన ఆశ్రయించాలా. అటు పిమ్మట ఐదవదిగా ఆయన యొద్ద విచారం చేయాలి ప్రతి విషయంలో కూడా. మన జీవితాల్లో ఏదేదైతే దేవుడు మేలు చేయాలని ఇష్టపడుతున్నాడో ఆ ప్రతి విషయంలో ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి మనం ఏం చేయాలా? విచారించాలి. అంటే విచారించడం అంటే అర్థం ఏంటి? దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. ప్రభా, ఇది నేను చేయబోతున్నా నీ చిత్తమా కాదా, ఇది నేను జరిగించబోతున్నా ఇది నీ చిత్తమా కాదా, ఇది నా పిల్లల వివాహం చేయబోతున్నా నీ చిత్తమా కాదా, పలానోడితో చేయబోతున్నా నీ చిత్తమా కాదా, పలానా ఇల్లు కట్టుకుంటున్నా నీ చిత్తమా కాదా, పలానా జాబ్కి వెళ్తున్నా నీ చిత్తమా కాదా, పలానా పని చేయబోతున్నా నీ చిత్తమా కాదా, పలానా వ్యాపారం చేయబోతున్నా నీ చిత్తమా కాదా, లేదా ఇట్లా నీ సేవకు నేను వెళ్ళబోతున్నా అది నీ చిత్తమా కాదా, నీ పరిచర్య చేయబోతున్నా నీ చిత్తమా కాదా. అంటే ప్రతిదీ కూడా ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి మనం విచారించాలి. అంటే ప్రతిదాన్ని కూడా తెలుసుకోవాలి, దాన్ని గమనించాలి, దానిలో ఉన్న మర్మాన్ని తెలుసుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో అప్పుడు ఎప్పుడైతే ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సహాయం కోరి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని మీద ఆధారపడి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని ఆశ్రయించి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గర విచారణ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎలాంటి వారంటే యెషయా గ్రంథం 30 అధ్యాయం 19 వచనం రాయబడుతుంది, సీయోన్లో యెరూషలేములోని ఒక జనము కాపురముండును. వాళ్ళు సీయోన్లో యెరూషలేములోని కాపురం ఉండేవారు ఎలాంటి వారంటే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెడతారు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి సహాయం కోరుతారు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని మీద ఆధారపడతారు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని ఆశ్రయిస్తారు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గర ఏం చేస్తారు? విచారం చేస్తారు. ఇలాంటి వారు సియోన్లోనే యెరూషలేములోనే ఒక జనముగా కాపురం ఉంటారు. ఈ కాపురం ఉన్నటువంటి ప్రజలు, ఈ ఐదంతల అనుభవం కలిగిన వారు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి ఈ ఐదంతల అనుభవం కలిగినటువంటి ప్రజలు సీయోన్లో యెరూషలేములో కాపురం ఉంటారు. వాళ్ళు మొరపెట్టగానే వాళ్ళు కన్నీళ్లు విడవరు. తర్వాత వాళ్ళు మొరపెట్టగానే వాళ్ళని కరుణిస్తున్నారు. వారి మాట వినగానే దేవుడు ఉత్తరం ఇస్తున్నాడు. అయితే దేవుడు సీయోన్లోనే యెరూషలేములోనే ఒక జనముగా మనల్ని చేయాలంటే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గర మనం ఉండాలి. ఆ పరిశుద్ధ దేవుని దగ్గరకు రావాలి. వచ్చి ఏం చేయాలా? ఆయన లక్ష్య పెట్టాలి, ఆయన సహాయాన్ని పొందాలి, ఆయన ఆధారం చేసుకోవాలి, ఆయన దగ్గర ఆయనే ఆశ్రయంగా చేసుకోవాలి ఆయన్నే.
ఆయనే ఆశ్రయం గుర్తెరగాలి, ఆయన యొద్ద విచారణ చేయాలి. ఇవన్నీ ఎప్పుడు చేస్తామో అప్పుడు మనం యెరూషలేములోనే సీయోనులో ఒక జనముగా ఉంటాం. తద్వారా మనం కన్నీళ్లు విడవం. తద్వారా మన జీవితాలు మనం మొరపెట్టగానే దేవుడు ఉత్తరం ఇస్తాడు. ఈరోజు మన కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? మనం ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు వింటలేదు? మన మాట దేవుడు ఎందుకు విని ఉత్తరం ఇవ్వట్లేదంటే మనం ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దగ్గర సరైన విధానంలో రావట్లా. సరైన విధానంలో వచ్చి మొరపెడితే ఆయన జనముగా మనం ఉంటాం కాబట్టి ఆయన మన మొర విని మనకు ఉత్తరం ఇస్తాడు. అట్లు ఆయన జనముగా ఉండి ఆయనకు మొరపెట్టంగా ఆయన ఉత్తరం ఇచ్చే ప్రజలుగా సీయోన్లో యెరూషలేములో కాపురం ఉండే క్రైస్తవులుగా మనం ఉండి దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు ఖచ్చితంగా మనకు ఉత్తరం ఇస్తాడు. అట్టి ఉత్తరం ఇచ్చినట్లు, అట్టి మొరను మనం పెట్టినట్లు దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి నడుతున్న ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో ఎన్నో మేలు చేస్తున్నారు ప్రభా. మా కన్నీళ్లు తుడిచే దేవుడి దేవా, మేము మొరపెట్టంగానే ఉత్తరం ఇచ్చే దేవుడి, మా మాట వినంగానే ప్రభు మాకు సమాధానం ఉత్తరం ఇచ్చే దేవుడి, మేము మొరపెట్టంగానే మమ్మల్ని కరుణించే దేవుడు. అయితే ఇవన్నీ మా జీవితాల్లో జరగాలంటే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి దేవా మా జీవితాలు ఆయన లక్ష్య పెట్టాలా, మా జీవితంలో ఆయన లక్ష్య పెట్టాలా, ఆయన సహాయాన్ని కోరుకోవాలా, ఆయన మీద ఆధారపడాలా, ఆయన ఆశ్రయించాలా, ఆయన యొద్ద విచారణ చేయాలా. ఇవన్నీ ఎప్పుడు చేస్తామో అప్పుడు ఖచ్చితంగా సియోన్లోనే యెరూషలేములోనే ఒక జనం కాపురం ఉంటుంది. ఆ జనము కన్నీళ్లు విడవదు. ఆ జనము ప్రభా మరి మొరపెట్టంగా కరుణించబడుతున్నారు. ఆ జనం మాట్లాడంగానే ఆ జనం యొక్క మాటలు విని ఆయన ఉత్తరం ఇస్తున్నాడు. ఇలాంటి అనుభవాలు మా జీవితాల్లోకి రావాలంటే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దగ్గరకు వచ్చి ఐదంతల అనుభవం మాకు ఉండాలి. అటు ఐదంతల అనుభవం ఈ రోజు మాకు లేదని ఒప్పుకుంటున్నాం. ఐదంతల అనుభవం మీరు అనుమతించి మహిమ పొందమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఉదయకాలం పడకల మించి నడుతున్న ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో దీవెనల ఆశీర్వాదాలు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.